Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్ స్టాకు అలాగే మదనపల్లి మార్కెట్ స్టాకు ఎలా వస్తుందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే నిన్నటి మీద పోల్చుకుంటే ఇంకా 40,000 బాక్సులు అయితే తగ్గింది. ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే 69,000 బాక్సులు అయితే వచ్చాయి అనంతపురం మార్కెట్కి. 69,000 బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఇక్కడైతే 15 కేజీల బాక్సులు ఉంటాయి. మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో కూడా చాలా మండీలకి అయితే స్టాక్ అనేది రావట్లేదు. ఇంకా కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది. అది కూడా చాలా తక్కువగా వస్తుంది స్టాక్ అనేది. నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్లో కూడా స్టాక్ అనేది తగ్గిందని చెప్పుకోవాలి. చూడాలి మరి టాప్ ధర ఎంత వెళ్ళిద్దో. మా యాక్షన్ అయితే 8:30 కల్లా స్టార్ట్ అయింది మదనపల్లిలో.